అందరికీ నమస్కారం. పింగళి లక్ష్మీకాంతం గారి జీవిత విశేషాలను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. పింగళి లక్ష్మీకాంతం గారు విశ్వనాథ వారితో ఎంతో మైత్రితో ఉండేవారు. విశ్వనాథ వారు పింగళి లక్ష్మీకాంతం గారు ఒక కంచంలో తిని ఒక మంచంపై పండుకొని ఏకోదరులుగా చరించారు. లక్ష్మీకాంతం గారి మైత్రి నిష్కల్మషమైనది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో బెజవాడలో ఆంధ్ర నాటక కళా పరిషత్తు వారి ఆరవ వార్షికోత్సవాలు జరిగాయి. ఈ ఉత్సవాలకి లక్ష్మీకాంతం గారు అధ్యక్షుడుగా ఉన్నారు. ఆయన తమ ఉపన్యాసంలో నాటక కళ గురించిన అనేక విషయాలను ప్రస్తావించారు. నటులకు కూడా తర్ఫీదు అవసరమని, అందుకై తగిన వసతులు ఏర్పాటు చేయాలని సూచించారు. లక్ష్మీకాంతం గారు తెల్లని మల్లెపువ్వు లాంటి దుస్తులు ధరించేవారు. తెల్లని పొందూరు గోరంచు ధోవతి కట్టి, అంతకన్నా తెల్లని ఫుల్ హ్యాండ్స్ కప్పుల షర్టు ఖద్దరుది వేసుకొని, మెడపట్టే వెడల్పుగా ఉన్నది వేసుకొని, పొందూరు జరీపేటంచు ఉత్తరీయం నిలువునామ నిలువునాగ నిలువునామగంచి నిలువునామగచి అంచులు కనపడునట్లుగా భుజాన జారవిడిచేవారు. ధోవతి వారగోచిపెట్టి కట్టేవారు. ఆకు చెప్పులు తొడిగేవారు. ఆయన దుస్తులలో ఎప్పుడూ మార్పు లేదు. జీవితమంతా ఒకే రకమైన వేషం కలిగి తురాయి ధరించినట్టు నెత్తిమీద జుట్టు రెపరెపలాడేది. యూనివర్సిటీకి వెళ్ళేటప్పుడు పట్టు కోటు, పట్టు తలపాగా ధరించేవారు. ఎప్పుడైనా నల్లని టోపీ పెట్టేవారు. అప్పుడు మాత్రం వేషం ఉండేది కాదు. ముఖాన గంధపు నామం మధ్య తిరుచూర్ణం ధరించేవారు. వారి మేధాశక్తి చాలా దొడ్డది. చిన్నప్పుడు రచించిన పద్యాలు కూడా అడిగితే చదివి వినిపించేవారు. గద్యం కూడా అప్పజెప్పగల ధారణాశక్తి వారికి ఉండేది. లక్ష్మీకాంతం గారు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేస్తారు. వెంటనే కాఫీ పెట్టుకొని దంతధావనం చేసుకొని కాఫీ కలుపుకొని అర లీటర్ తాగేస్తారు. వెంటనే వాహ్యాళికి వెళ్ళి వచ్చి స్నానం చేస్తారు. సంధ్యావందనం, బ్రహ్మయజ్ఞ, పితృతర్పణం సూర్యానువాకం, సూర్య శతకం పారాయణ ముగించుకున్న తరువాత విజిటర్స్కు ఇంటర్వ్యూ ఇస్తారు. తరువాత వ్రాత పనులు, హిందూ పేపర్ చదివి పది గంటలకు భోజనం, పిమ్మట నిద్ర. తరువాత లేచి కాఫీ తాగి పనులు చూసుకునేవారు. హోటల్కు వెళ్ళినా మూడు కప్పుల కాఫీకి ఆర్డర్ ఇచ్చేవారు. రాయుడు శాస్త్రులు గారు అయితే చిన్న పానకం బిందెతో కాఫీ త్రాగే అలవాటు. కానీ మరలా ఆరు మూడైనా మూడు ఆరైనా కాఫీ గ్లాసు ముట్టుకోరు. భోజనానికి పులుసు కూరలు, పప్పు కూరలు అలవాటు. పచ్చళ్ళంటే ఇష్టం. కూరలతో పని లేదు. తోటకూర, పులుసు కూర రాత్రికి ఉంచి పెడితే ఇష్టంగానే తినేవారు. పప్పు పచ్చళ్ళు, చల్ల పులుసు, పెరుగు పచ్చడి లాంటివి ఇష్టమే. మధ్యాహ్నం మూడు గంటలకు టిఫిన్ తీసుకొని కాఫీ తాగేవారు. రాత్రి ఏడున్నరకు భోజనం చేసి తొమ్మిది గంటలకల్లా మంచి నిద్రలో ఉండేవారు. ఆయుర్వేద ఔషధాలు వేడి చేస్తాయి అనేవారు. అల్లోపతి, ఉమాపతి మందులే వాడేవారు. ఆయుర్వేదంలో రజత చంద్రోదయం వాడేవారు. మేధాశక్తినిచ్చే మందులు వాడేవారు. వాజీకరణ ఔషధాలు మేధాశక్తికరాలు అనేవారు. అశ్వగంధి లేహ్యం ఇష్టంగా వాడేవారు. వారి భోజనం పరిమితంగా ఉండేది, చాలా స్వల్పం. చిరుతిండ్లు ఇష్టం. ఒకనాడు వెంకటేశ్వరరావు గారు, లక్ష్మీకాంతం గారు కలిసి భోజనం చేస్తూ ఉండగా, నాకు మజ్జిగ సరిపడవు, వేడి చేస్తాయి, పెరుగే ఉపయోగిస్తాను అన్నారు. వెంటనే వెంకటేశ్వరరావు గారు అందుకొని, నాటకాలలో బఫూన్ కూడా ఇదే మాట అంటాడు అన్నారు. అందరూ చాలాసేపు నవ్వుకున్నారు. లక్ష్మీకాంతం గారికి ఆవు జున్ను చాలా ఇష్టం. మనుచరిత్రలోని ద్వితీయ, తృతీయ ఆశ్వాసాలు ప్రేమ శృంగార రస ప్రధానం కావడం వల్ల అవి విద్యార్థినులను చెడగొడతాయి కనుక వాటిని పాఠ్యగ్రంథముల నుండి తొలగించమని ఒక విద్యార్థిని తండ్రి కోరాడు. అది నిజమే అనుకొని కట్టమంచి రామలింగారెడ్డి గారు ఒకసారి ఆ ఆశ్వాసమును తొలగించవలసిందిగా లక్ష్మీకాంతం గారికి ఉత్తర్వులు చేశారు వైస్ ఛాన్సలర్ హోదాలో. కానీ లక్ష్మీకాంతం గారు శృంగార రసాన్ని స్వీయంగా తీసుకొనరాదని, అన్ని రసాలతో పాటు శృంగార రసాన్ని గురించి కూడా తెలుసుకోవలసి ఉన్నదని, సంవత్సరం మధ్యలో పాఠ్యగ్రంథాలు మార్చుట వల్ల ఇబ్బంది కలుగుతుందని సమాధానం రాశారు. ఎంత నచ్చజెప్పినా రెడ్డి గారికి, ఆ విద్యార్థిని తండ్రి గారికి అంగీకారం కాలేదు. చివరకు మార్చక తప్పలేదు.
అప్పటికే సిలబస్ ప్రకారం పాఠ్యగ్రంథం పూర్తి గావించారు చాలా కళాశాలలలో. చాలా కళాశాలల వారు పాఠ్యమును పూర్తి చేశారు. ఈ విషయం యూనివర్సిటీకి వ్రాసుకొన్నారు. పోర్షన్ పూర్తి చేసుకున్నవారు సరేగాని పోర్షన్ పూర్తి కాని వారు మరో గ్రంథం పాఠం చెప్పమని మరలా ఆదేశించారు. దానితో గందరగోళం ఏర్పడింది. రెండు పాఠ్యగ్రంథాలు చదివిన వారికి విడివిడిగా పరీక్షలు నిర్వహించవలసి వచ్చిందని లక్ష్మీకాంతం గారు అన్నారు. ప్రేమ, శృంగారం అని వాటి గుణరూపాలు ప్రమాదకరమైనవి కావు. వాటిని తెలుసుకొనలేకపోతే మనిషి జడమైపోతాడు. చతుషష్టి కళలలో శృంగారం కూడా ఒకటి కదా. వాటిని తెలుసుకొనాలని లక్ష్మీకాంతం గారి అభిప్రాయం. తరువాత కొంతకాలానికి ఒక గ్రంథాన్ని ఒక కవిగారు రెడ్డి గారికి అంకితం చేసి ఆ గ్రంథాన్ని పాఠ్యగ్రంథంగా నిర్ణయించాలని రెడ్డి గారిని ఆశ్రయించి ఒత్తిడి తెచ్చాడు ఆ కవిగారు. ఇది పాఠ్యగ్రంథంగా పనికిరాదని లక్ష్మీకాంతం గారు తిరస్కరించారు. తరువాత ఎప్పుడో కలిసినప్పుడు రెడ్డిగారు అడగగా, గ్రంథం మీకు అంకితం చేసినంత మాత్రాన పాఠ్యగ్రంథార్హత సంపాదించుకోదు, అందులో విషయం పాఠ్యగ్రంథానికి ఉండవలసిన అర్హత కలది కాదు అని వారితో చెప్పారు. ఔచిత్యాన్ని గుర్తింపగలవారు కాబట్టి తన ప్రతిపాదనను ఉపసంహరించుకున్నారు. తరువాత ముద్దుకృష్ణ గారు వైతాళికులు పాఠ్యగ్రంథంగా నిర్ణయింపమని గోపాలస్వామి నాయుడు గారి ద్వారా రెడ్డి గారి మీద ఒత్తిడి తీసుకొని రాగా లక్ష్మీకాంతం గారిని సంప్రదించారు. లక్ష్మీకాంతం గారు వైతాళికులలోని విషయం ప్రశ్నలు ఇవ్వడానికి అనుకూలమైనదేనా అని సూచి చూచి చెప్పమని ప్రశ్నించగా అనుకూలంగా లేదని రెడ్డిగారే ఉపర ఉపసంహరించుకున్నారు. రెడ్డిగారి పాలనలో పాలన ఇలా ఉంటుంది. ఒకసారి ఒక పండితుడు ఒక విమర్శన గ్రంథాన్ని పట్టుకువచ్చి లక్ష్మీకాంతం గారికి ఇచ్చాడు. అతడు జయపుర సంస్థానాధీశ్వరులు విక్రమదేవ విక్రమదేవ వర్మ గారి ఆశ్రితుడు. అప్పట్లో విక్రమదేవ వర్మ గారు ఆంధ్ర విశ్వకళా పరిషత్తుకు ప్రో ఛాన్సలర్. అంతేగాక ప్రతి సంవత్సరము యూనివర్సిటీకి ఒక లక్ష రూపాయలు విరాళం ఇచ్చేవారు. మహారాజా వారి సిఫార్సు ఉత్తరంతో పాటు గ్రంథం కూడా చూశారు. ఇది కేవలం విమర్శన గ్రంథం.
ఇలాంటి పుస్తకాలు పాఠ్యాలుగా తగవండి, దీన్ని సిఫార్సు చేసే బదులు మీ మీద అభిమానం ఉంటే మీకు వెయ్యి రూపాయలు పారితోషికంగా ఇవ్వచ్చునే రాజావారు అని మృదువుగా చెప్పి ఆ పండితుని పంపివేశారు. పాఠ్యపుస్తకాలలో వాడవలసిన భాష విషయం లక్ష్మీకాంతం గారికి కొన్ని నిశ్చితమైన అభిప్రాయాలు ఉండేవి. ఆంధ్ర విశ్వకళా పరిషత్తు ఆరుగురు మహామహులకు కళాప్రపూర్ణ బిరుదమును ప్రసాదించారు. శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి, కవి సార్వభౌములు చెల్లపిళ్ళ వెంకట శాస్త్రి, జనమంచి శేషాద్రి శర్మ, గిడుగు రామ్మూర్తి పంతులు, కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గార్లకు ఈ సందర్భంలో లక్ష్మీకాంతం గారు ఆ మహాపురుషుల ఆ మహాపురుషుల పరిచయం చేస్తూ కళాప్రపూర్ణ బిరుదము ఇవ్వడానికి ఎట్లు అర్హులైనారో తెలియపరిచారు. ఆ ప్రసంగములు కొత్త రకంగా ఉన్నవని, నాటకంలో సూత్రధారుడు పాత్రలను పరిచయం చేసినట్లుగా పరిచయ పరిచారని సిండికేట్లో లక్ష్మీకాంతం గారిని ప్రశంసిస్తూ సిఆర్ రెడ్డి గారు ప్రసంగించారు. లక్ష్మీకాంతం గారు యూనివర్సిటీ సెనేట్ సభ్యులుగా చాలా కాలం ఉన్నారు. అయినా లక్ష్మీకాంతం గారు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో సెనేట్ సభ్యత్వానికి మళ్ళీ పోటీ చేసి ఓడిపోయారు. ఆయనకు వ్యతిరేకంగా ఒక పెద్ద వర్గం తయారైంది. ఈ వర్గంలో ఆయన ముఖ్య శిష్యులు కూడా కొందరు ఉన్నారు. ఆంధ్ర విశ్వకళా పరిషత్తు వారు శ్రీ లక్ష్మీకాంతం గారిని పంతొమ్మిది వందల నలభై నాలుగులో రీడర్గా మాత్రమే ప్రమోట్ చేశారు. రీడర్గానే పద్దెనిమిది సంవత్సరాలు పనిచేసి ఉద్యోగం నుండి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి పదవ తేదీ ఉద్యోగం నుండి విరమించుకున్నారు. అప్పుడు వారు తీసుకుంటున్న జీతం కేవలం ఆరు వందలు మాత్రమే. ఉద్యోగం విరమించే సమయంలో సిఆర్ రెడ్డి గారు సిండికేట్ వారు లక్ష్మీకాంతం గారికి వ్రాసిన లేఖలు వారి సమర్థతకు మణిదర్పణాలు. విశ్వకళా పరిషత్ కళాశాల కొత్తగా నెలకొనినప్పుడు లక్ష్మీకాంతం గారు విశ్వకళా పరిషత్తులో తెలుగు శాఖలో అధ్యాపకుడుగా చేరారు. శాఖాధిపతిగా ఆ శాఖను వ్యవస్థీకరించి అట్టి పాఠ్య ప్రణాళికకు ఆనాడు ఆదరణ లభించినప్పటికీ విద్యా ప్రమాణాలను నిలబెట్టారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో అధ్యాపక వర్గాన్ని వ్యవస్థీకరించినప్పుడు శ్రీ లక్ష్మీకాంతం రీడర్గా నియమించడం లక్ష్మీకాంతం గారిని రీడర్గా నియమించడం జరిగింది. వారు చేసిన కృషిని దృష్టిలో ఉంచుకొని వారి పదవీ కాలాన్ని రెండు పర్యాయాలు సిండికేట్ పొడిగించింది. వారి కార్యకౌశలం కేవలం పాఠబోధనకే పరిమితమైనది కాదు. కవిగా, రచయితగా, విమర్శకుడుగా ఉత్తమ శ్రేణికి చెందినవారు. పరిశోధకులకు మార్గదర్శిగా తంజావూరు గ్రంథాలయ గ్రంథావళిని తిరిగి వ్రాయించుటలోనూ వారి చక్కటి సేవ వారు చక్కటి సేవ చేసి ఉన్నారు. ద్విపద భారత ప్రచురణలో యక్షగానముల ప్రచురణ కార్యక్రమంలో వారు చేసిన కృషి ఎంతో ఉపయుక్తమైంది. విశ్వకళా పరిషత్తు అధ్యాపక ఉద్యోగ విద్యార్థి బృందంలో శ్రీ లక్ష్మీకాంతం ఒక ఉత్తమ వ్యక్తిగా గణనకెక్కారు. వారి ప్రవర్తన, కుశలత, సాత్విక సుదృఢ వైఖరి, వివేచన, విశాల దృష్టి, ఉచిత వేషభాష నియమాలు, గాంభీర్యము, ఔదార్యము మొదలైన లక్షణాలను సిండికేట్ ప్రస్తుతిస్తున్నది. వారికి గల ఇతర వ్యాసంగములను కొనసాగించడానికి వారికి తగు ఆయురారోగ్యములు ఉండాలని, భవిష్యత్తు అనువుగా కొనసాగాలని ఉపాధ్యక్షుడు సిండికేట్ వారు వాంచి వాంఛిస్తూ చెప్పారు. తరువాత తరువాత కట్టమంచి రామలింగారెడ్డి గారు కూడా ఇదే సమయంలో వ్రాసిన లేఖను ఇచ్చట పేర్కొనుట అప్రస్తుతం కాదు అని భావిస్తున్నాను. ప్రియమైన లక్ష్మీకాంతానికి మీరు పంపిన సమాచారానికి కృతజ్ఞుడను. ఇప్పుడిప్పుడే అనారోగ్య పరిస్థితుల నుండి తెప్పరిల్లుతున్నాను. మీ జాబు కొంత ఉల్లాసం కలిగించింది. మీరు త్వరలో పదవీ విరమణ చేయుచున్నట్లు నిర్ణయమైన సంగతి మీకు ఇంకనూ అధికారపూర్వకంగా తెలిసి ఉండకపోవచ్చు. క్రిందటి సంవత్సరం మీ పదవీ కాలమును పొడిగింతురని మీకు మీరు ఊహించి ఉండరు. ఈ విధమైన నిర్ణయాలను, మార్పులను మీరు ఎంత నిబ్బరముగా పెద్ద మనిషిలాగా స్వీకరింపగలరో నాకు తెలుసు. నిర్ణయానికి సంబంధించిన వివరాలు తరువాత జారీ కాగలవు. విశ్వకళా పరిషత్తుకు మీరు చేసిన సేవ, మీ పాండిత్యము, హుందాతనము, వివేచన పటిమ అసాధారణ లక్షణములని గుర్తించి నేను విశ్వకళా పరిషత్తు వారు మీకు ఎంతో రుణపడి ఉన్నామని తెలియజేస్తున్నాను. మీరు గొప్ప పండితులే కాక ఉత్తమ శ్రేణికి చెందిన పెద్ద మనుషులు కూడా. నా ఈ హోర్నిక ప్రకటనను మన్నించి ఆమోదింతురుగాక. స్నేహపాత్రుడు సిఆర్ రెడ్డి అని రాశారు.